జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. అయితే పెహల్గాంలో జరిగినటువంటి దాడి మీద భారతదేశం తీసుకున్నటువంటి చర్యల మీద ఆయన క్లుప్తంగా, చాలా లోతుగా, చాలా నిబ్బరంగా ఆయన జాతిని ఉద్దేశించి మాట్లాడారు. ఆయన ముఖ్యంగా మాట్లాడిన దాన్ని దేశ ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఎందుకంటే ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో, ఉగ్రవాదులు, వాళ్ళ మూలాలన్నీ పాకిస్తాన్లో ఉన్నాయి. పాకిస్తాన్ అనేటువంటి ఒక దేశం ఈ ఉగ్రవాద మూలాల్ని పెకిలించి తీసేయకపోతే పాకిస్తాన్కే మనుగడ లేదని చెప్పి పరోక్షంగా హెచ్చరించడం జరిగింది. 3 రోజుల పాటు భారతదేశ యుద్ధం అయితే చేయలే, పాకిస్తాన్ తీవ్రవాదులను మట్టు పెట్టేటువంటి ఒక అటాక్స్ చేశాం. పాకిస్తాన్ పౌరులకి ఎటువంటి నష్టం జరగకుండా కేవలం తీవ్రవాద స్థావరాల మీదే వాళ్ళని నిర్మూలించడం కోసం చేశాం. ఎందుకంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిజం భారతదేశానికి చాలా సంవత్సరాల నుంచి ప్రమాదంగా మారింది. వాళ్ళు అనేకసార్లు భారత్ని బూచిగా చూపించి అక్కడ టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. కాబట్టి టెర్రరిజం అంతం అవటం అనేది ప్రపంచ దేశాలు కోరుకుంటూ ఉన్నాయి. ముఖ్యంగా భారతదేశానికి ఆ బెడదుంది. కాబట్టి మనం ప్రయత్నం, మన సైన్యం, మన సాంకేతిక పరమైనటువంటి ప్రయోగాలు ఏమైతే చేశామో వాటి ముందు పాకిస్తాన్ విలవిల్లాడింది. అయితే పాకిస్తాన్ కూడా ప్రతిదాడి చేసింది మన మీద. మన దేశంలో ఉన్నటువంటి స్కూళ్ళు, కాలేజీలు, గురుద్వారాలు, మందిరాల మీద దాడి చేయాలని వాళ్ళు డ్రోన్లు, మిసైల్ని పంపించారు. అయితే మనకున్నటువంటి సాంకేతికని దృష్టిలో పెట్టుకొని వాటిని మనం చిత్తు చేసాం, గాల్లోనే స్మాష్ చేసాం. అయితే బార్డర్లో ఉన్నటువంటి కొంతమంది సైనికుల్ని, మన పౌరుల్ని వాళ్ళు తుపాకీలతో అటాక్ చేసి కొన్ని క్షిపణులు వేసి కొంతమందిని చంపారు. ఇది చాలా బాధాకరం అని చెప్పేసి ఆయన అన్నారు. ఒకటే మాట ఏంటంటే, మూడో రోజు మధ్యాహ్నానికే పాకిస్తాను ఈ కాల్పుల విరమణ కోసం ప్రపంచ దేశాలు, ముఖ్యంగా అమెరికా, చైనాలకి ప్రాధేయపడింది. మనం కూడా ప్రపంచ దేశాల మాట విని కాల్పుల విరమణ చేశాం. అయితే అది పూర్తిగా కాదు. మళ్ళీ పాకిస్తాన్ ఏమైనా కవ్వింపు చర్యలు చేస్తే మన ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది, ఎప్పటికైనా కొనసాగుతుంది. పాకిస్తాను భారతదేశంతో ఇవాళ మాట్లాడుతుంది. ఇవాళ కూడా మాట్లాడారు వాళ్ళ అధికారులు, మన అధికారులు మాట్లాడారు. అయితే మన కండిషన్ ఏంటంటే, ఒకటి మీరు తీవ్రవాదం మీదే మాట్లాడండి, తీవ్రవాద నిర్మూలన గురించే మాట్లాడండి. రెండోది, ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే మన భూభాగం వాళ్ళు ఆక్రమించుకొని ఉన్నారో కాశ్మీర్లో కొంత భాగాన్ని, దాన్ని తిరిగి భారతదేశానికి అప్పగించే అంశం మీదే మీరు మాట్లాడండి. ఆయన ఒకటే చెప్పాడు, వాణిజ్యము తీవ్రవాదము కలిసి ప్రయాణం చేయలేవు, అలాగే నీరు నెత్తురు రెండు కలిసి ప్రయాణం చేయలేవు. ఎందుకంటే మనం జలాలు ఆపేశాం, మన నదుల నుంచి వెళ్ళేటువంటి సింధు నది జలాలు ఆపేశాం. వాళ్ళు రక్తపు టేర్లు ప్రవహిస్తూ ఉన్నారు, అది సాధ్యం కాదని చెప్పాం మనం. కాబట్టి భారతదేశం తనకు ఉన్నటువంటి సైనిక శక్తిని ఒక పాకిస్తాన్కే కాదు ప్రపంచానికి తెలియజేశాం. ప్రపంచ దేశాలు మన భారతదేశ సైన్యానికి ఉన్నటువంటి పటిమ, మన దగ్గర ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, మన దగ్గర ఉన్నటువంటి రక్షణ పరికరాలు ఎంత బలమైనయో ప్రపంచం ఇవాళ గుర్తించింది. అయితే అణుబాంబు ఉంది, అణుబాంబుతో మనం ఏమైనా చేయవచ్చని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తే దానికి భారత్ తల వంచదు. దానికి కూడా మనం చెప్తాం, మన బ్రహ్మాస్త్రం ఏదైతే ఉపయోగించామో పాకిస్తాన్లో వాళ్ళు దానికి గడగడలాడారు. 100 మంది తీవ్రవాదుల్ని మనం మట్టు పెట్టగలిగాం, భవిష్యత్తులో కూడా చేస్తాం. ఇది ప్రధానమంత్రి వాళ్ళ చెప్పినటువంటి సందేశం. తెలుగుదేశం పార్టీ ఈ ప్రధానమంత్రి ఏదైతే జాతిని ఉద్దేశించి మాట్లాడారో, రెండోది ఈ సంఘటనలు జరిగిన తర్వాత భారత ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల్ని దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా ముక్త కంఠంతో ఒక తాటి మీదకి వచ్చి ప్రభుత్వ చర్యల్ని సమర్థించాయి. మనం అందరం ఒకటే అని చెప్పి ప్రపంచానికి రుజువు చేశాం. అందులో తెలుగుదేశం పార్టీ కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ కూడా ఈ తీవ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తుంది. భారత ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్రతి చర్యని సమర్థిస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. గారు జాతిని ఉద్దేశించి.